Hello everyone, welcome back to our channel. మనకి ఆర్డర్ అనపర్తి నుంచి ఈస్ట్ గోదావరి డిస్టిక్ అండి. మహాలక్ష్మి గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మేడం మనకు 2 చాక్లెట్స్ ఆర్డర్ ఇవ్వడం జరిగిందండి. ఒకటి ఎడిబుల్ ఫోటో స్లాబ్ ఒకటి, కపుల్ థీమ్ చాక్లెట్ ఒకటి అండి. రెండు కూడా విత్ ఫోటో కవర్తో కావాలని చెప్పారు. మేడం చెప్పినట్టే చేసి మనం వన్ డే బిఫోర్గానే ఆర్డర్ ఇవ్వడం జరిగిందండి. ఫైనల్గా మేడం అయితే ఖుషి అయ్యారు. నాకు ఒక 4 డేస్ నుంచి హెల్త్ ఇబ్బంది పెడుతుందండి. ఈ బయట వెదర్ కండిషన్ కొంచెం చేంజ్ అయింది కదా, కొంచెం ఫేవరిష్గా ఉంది. 4 డేస్ నుంచి కూడా ఇబ్బందిగా ఉందండి. అంతేకాదండి, నేను బయట జాబ్ కూడా చేస్తానని చెప్పేసి మనలో కొంతమందికి తెలిసిందే కదా. నేను డే అంతా డ్యూటీ చేసి వచ్చి ఈ వర్క్ నేను నైట్ చేస్తానండి. 1 వీక్ నుంచి కొంచెం ఆర్డర్స్ ఎక్కువ ఉండటంతో సరిగ్గా నిద్రపోలేదండి. అలాగే ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోలేకపోయాను. అందువల్ల కొంచెం హెల్త్ బాగా ఇబ్బంది పెట్టేస్తుంది. నేను చెప్పేది ఏంటంటే అండి, ఇప్పటివరకు కూడా యూట్యూబ్లోని వాట్సాప్లోని కూడా చాలామందికి రిప్లై ఇచ్చానండి. ఇంకా చాలామంది ఉన్నారు రిప్లై ఇవ్వాల్సిన వాళ్ళు. ఎవరు తప్పుగా అనుకోవద్దండి, రిప్లై లేట్ అయినందుకు క్షమించండి. నేనైతే ఎవరైనా ఒకరు హెల్ప్ తీసుకుందాం అనుకుంటున్నానండి. ఒక 2 డేస్లో మీ అందరి మెసేజెస్కి కూడా నేను రిప్లై ఇస్తానండి. మోస్ట్లీ అందరినీ కవర్ చేస్తాను. దయచేసి అర్థం చేసుకోగలరు, ఎవరు తప్పుగా అనుకోవద్దండి. Thank you everyone.